అంటే కేసీఆర్ భారతదేశంలోనే అత్యంత అవినీతి పరుడు అనేది తేలిపోయింది. ఇక పార్టీలకు ఒక్క పార్టీకి పార్టీకి దగ్గర ఒక ఐదు కోట్లు పది కోట్లు తేడా. అంటే టీడీపీకి ఈ పార్టీకి మనం ఒకసారి పోలిక చూస్తే, టీడీపీకి బీఆర్ఎస్కి ఒకసారి పోలిక చూస్తే అరవై మూడు కే కోట్ల రూపాయల పార్టీ ఆదాయం కలిగినటువంటి పార్టీ పార్టీ ఇక్కడ టీడీపీ అయితే ఏడు వందల ముప్పై ఏడు కోట్ల రూపాయల ఆదాయం కలిగి ఉండి అత్యంత అవినీతిలో కూరుకుపోయినటువంటి బీఆర్ఎస్ పార్టీ ఇక దేశ చరిత్రలో ఒక్క ఎంపీని గెలవనటువంటి పార్టీ, అత్యధిక ఆదాయంలో అత్యంత అధికం నెంబర్ వన్. అంటే పార్టీలో ఖజానాలో మందిని ముంచి ప్రజలను ముంచి పార్టీ ఖజానా పెంచుకున్నారు తప్ప ఓట్ల ఖజానా పెంచుకోలేక బిత్తరపోయి ఘోరాతి ఘోరంగా పతనమై గల, అంటే దోసుక తినడం లోపల భారతదేశంలో నెంబర్ వన్, ఓట్లల్లో భారతదేశంలో అన్నిటికన్నా అడుగున, ఒక్క ఎంపీ కూడా గెలవకుండా చివరికి చివరికి చిన్న పార్టీ అయిన ఆర్జేడీ కూడా, ఆర్జేడీ చిన్న పార్టీ కూడా ఎంపీలు గెలిచిందంటే ఎంత ఘోరాతి ఘోరంగా ఈ బీఆర్ఎస్ పతనం అయిందనేది మీరే చూడండి. అంటే అవినీతికి అడ్డుకట్ట అంటే అడ్డు అదుపు లేకుండా అన్ని రంగాలను పీల్చిపిప్పేసి భారతదేశంలో అత్యంత అవినీతి పార్టీగా, అత్యధిక ప్రజాదరణ కోల్పోయిన పార్టీగా బీఆర్ఎస్ మిగిలిపోవడం అనేది చాలా సిగ్గుచేటుగా మిగిలిపోయినటువంటి పరిస్థితి. ఇంకా కొంతమంది బీఆర్ఎస్ ఉంటే బాగుంటుంది అనుకుంటున్నాం, కానీ ఏంది ఇలాంటి అంటే చాలామంది చూసిరు కాబట్టి ఈ ఘోరాలను, ఈ నేరాలను, ఈ పరిస్థితులను చూసిరు కాబట్టే ఇలా చాలామంది ప్రజలు ఈ బీఆర్ఎస్ పోవాలని చెప్పి ఓట్లేసిర్రు. ఎందుకు పోవాలనుకున్నారంటే అత్యంత అవినీతి పైన పార్టీ, రాష్ట్ర ఖజానాను కొల్లగొట్టిన పార్టీ, రాష్ట్రాన్ని అప్పులపాలు చేసిన పార్టీగా మిగిలిపోయింది. కానీ తన పార్టీ యొక్క చరిత్ర ఎట్లా ఉంది? అలా బీఆర్ఎస్ చరిత్ర దరిదాపుల్లో కూడా లేదు. నేనేమన్నంటే ఏడు వందల ముప్పై ఏడు కోట్ల రూపాయల ఆదాయం పార్టీ కలిగి ఉంది. అదే పక్కనే ఉన్న ప్రజాసేవ చేసే బీఆర్ఎస్ పార్టీ పదహారు ఎంపీలు గెలిచి నూట నలభై నూట అరవై మూడు స్థాన ఎమ్మెల్యేలు గెలిచినటువంటి పార్టీకి అరవై మూడు కోట్లే ఆదాయం ఉంది. అరవై మూడు కోట్ల పార్టీ ఆదాయం కలిగినటువంటి టీడీపీ పార్టీ ఏమో అన్ని స్థానాలు గెలిచితే ఏడు వందల ముప్పై కోట్ల రూపాయలు ముప్పై ఏడు కోట్ల రూపాయల ఆదాయం కలిగినటువంటి బీఆర్ఎస్ పార్టీ ఇలా ఉన్న కాడికి ఊసిపోయినాయి, ఒక్క ఎంపీ కూడా గెలవలేదు. అంటే ఏంది ఇట్లా అత్యంత అవినీతిలో కూరుకుపోవడం, అత్యంత నేరాలకు ఘోరాలకు ఇలా అవినీతికి దోపిడీలకు పాడుపోవడమే ఆ పార్టీ చేసినటువంటి అతిపెద్ద తప్పుగా సమాజం భావిస్తూ ఉన్నది. నూటికి నూరు శాతం ఈ నూటికి నూరు శాతం బీఆర్ఎస్. ఇలా చాలామంది ఏమనుకుంటారంటే భారతదేశంలోనే బీఆర్ఎస్ నెంబర్ వన్ అంటే పాలన నెంబర్ వన్ అని చాలామంది అనుకోవాలి. అట్లా అనుకొని చాలామంది చూసి మళ్ళీ లైవ్లోకి వచ్చి మళ్ళీ వెళ్ళిపోతా ఉన్నారు. ఎందుకు వెళ్ళిపోతారంటే బీఆర్ఎస్ గొప్పదని చెప్తే చూస్తారు, కానీ ఉన్నది ఉన్నట్టు చెప్తే కాదు. ఇలా నువ్వు ఏమిటన్నా న్యూస్లో చూడు, వేటి ఎంఎస్లో చూడు, ఎస్ఎంఎస్లో చూడు, నువ్వు ఏడనా చూడు, అదే వచ్చింది.
అన్ని అంటే ఇంత నీచానికి ఒడిగట్టిండు కేసీఆర్. మళ్ళా వీళ్ళని చూస్తే ఎట్లుంటారంటే ఏడు వందల ముప్పై ఏడు కోట్ల రూపాయలు ఏడబెట్టాలని అర్థం కాక పార్టీ పార్టీ అకౌంట్లో పెట్టిర్రు, పార్టీ అకౌంట్లో పెట్టిర్రు, ఈ విదేశాల్లో పెట్టిర్రు, భూములలో పెట్టిర్రు, ఇండ్లు కొన్నారు, ప్లాట్లు కొన్నారు, బంగారం కొన్నారు, వజ్రాలు కొన్నారు, వైరుడ్డాలు కొన్నారు. నరేంద్ర మోడీతో కుమ్మక్కయ్యారు. అందుకని ఆయన ఏం చర్చలు పడతలాడి జైల్లో పెట్టాడు, ఆయన వెరిఫై చేయించాడు. ఇక చూసి చూసి ఎప్పుడో చేస్తారు. మొత్తం మీద అత్యంత ప్రమాదకరంగా ఎదిగినటువంటి, అంటే ప్రజల ముంచడం లోపల, డబ్బులు దోసుకోవడం లోపల అడ్డు అదుపు లేకుండా చేసినటువంటి బీఆర్ఎస్ పార్టీ.